ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని ప్రథమ భాగంలో ఉన్న గీతావాక్యములు 495 నుండి 531 వాటిల్లో ఉన్న ప్రశ్నలు జవాబులు తెలుసుకుందాం. ప్రశ్న: తూర్పు భాగము సద్గురు భాగము. ఈ తూర్పు భాగము ఎవరిదంటే సద్గురు భాగం. తూర్పు భాగమున జ్ఞాన తేజస్సునకు ప్రతీకయగు సూర్యుడు ఉదయిస్తాడు కనుక ఇది సద్గురు భాగము అయినది. అనగా జ్ఞానము కలిగించునది సద్గురు అనుగ్రహము. ఇది ఒక భాగము. దక్షిణ భాగము ఎవరిది? అది మాలమాదిగ భాగము. అజ్ఞానమును కలిగించున్నది దక్షిణ భాగము. ఇందుకు ఆశ, కామము, క్రోధము, లోభము, మదము, మాత్సర్యము అనేవి ఏర్పడతాయి. ఇవి మాలామాదిగలు అనబడును. ఇది రెండవ భాగము. పడమట ఉత్తర భాగములు ఎవరివి? అవి జగన్నాథ భాగములు. అంటే పడమర ఉత్తర భాగములు 3, 4 భాగాలు. ఇవి ఒకటిగా ఉండవచ్చు, లేక రెండుగా కూడా ఉండవచ్చు. ఈ భాగము జగన్నాథ భాగము. అంటే జ్ఞానమును తేజస్సును పొందిన ప్రాణి సాధనతో గాని తపస్సుతో గాని ఉన్నత స్థితిని పొంది జగన్నాథునిలో ఐక్యమై నేరుగా పొందవచ్చు. లేక పడమట తాత్కాలిక శరీరమును విడిచి మరి ఒక శరీరమును ధరించి సాధనతోనో జగన్నాథునిలో ఐక్యమవుతాడు. ప్రశ్న: మంత్రములు తంత్రములు ఎలా వచ్చాయి? మననము చేయుట వలన మంత్రం ఏర్పడినది. భగవంతుని గూర్చి భక్తితో కర్మలను చేయుట వలన తంత్రములు ఏర్పడినవి. ఈ రెండును మాలామాదిగల వారికే. ఆ మంత్రతంత్రములలో ఏమని చెప్పారు? మంత్రతంత్రములు అనేక విధాలు. అందులో కామ్యములు బహువిధములుగా విస్తరించి ఉన్నాయి. తాంత్రికములు అనగా క్షుద్రశక్తులు. ఈ తాంత్రికములు కోకొల్లులుగా ఉన్నాయి. ఇందులో సాధారణంగా కేవలం లౌకిక విషయాలను వాటిని వశపరుచుకునే విధానాలను మాత్రమే చెప్పి ఉన్నారు.
అసాధారణమైన మంత్రములయందు తంత్రములయందు భగవంతునిలో ఐక్యమగుటకు మార్గమును సాధనను చెప్పి ఉన్నారు. ప్రశ్న: మాలామాదిగ వారు ఎవరు అంటే అజ్ఞానముతోనూ అహంకారముతోనూ కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములతో ఉన్నవారు మాలామాదిగలు. వీరు మంత్రములని తంత్రములని లోకమును మభ్యపెడుతూ ఉంటారు. ప్రశ్న: బ్రాహ్మణులు ఎవరు? బ్రాహ్మణులు ఎవరంటే సర్వజ్ఞులై బ్రహ్మతత్వమును ఎరిగి అందరూ ఒక్కటే, అంతా ఒక్కటే, సుఖ దుఃఖములు లేవు, జనన మరణములు లేవు అను ఆత్మతత్వమును ఎరిగిన వారు, వాటిని ఆచరణలో చూపించేవారు, అనుభవమును పొందువారు బ్రాహ్మణులు. ప్రశ్న: దేముడు ఏమని చెప్పినాడు? సర్వము జగన్నాథము అంటే సమస్తము జగన్నాథుని మయము. ఈ జగత్తునందు జగన్నాథునికి అనేకములైన పేర్లు ఉన్నాయి. కోటానుకోట్ల ప్రాణుల్లో సూక్ష్మాతి సూక్ష్మమును నివసిస్తున్నాడు. కనుక వారు వేరు వీరు వేరు అని ఎవరికి వారు అనుకోకుండా ఎవరికో ఒకరికి మనసారా పూజను చేయాలి. సత్యమును అనగా జగన్నాథుని శరణమును కోరాలి. ప్రశ్న: ఉన్నది ఎవరు, లేనిది ఎవరు? జవాబు: ఈ ప్రపంచంలో ఏదీ లేదు, ప్రతిదీ ఉన్నది. అసలు ఉన్నది లేనిది అని ప్రశ్నే లేదు. ప్రతిదీ ప్రాణులకు వారి వారి సంస్కారమునకు అనుగుణంగా ఉన్నట్లు లేనట్లు కనబడి కనబడక భ్రాంతిని కల్పిస్తుంటుంది. కనుక సర్వము సత్యమై నిత్యమై ఉంటుంది. ప్రశ్న: 10 రూపాయలు తీసుకొనుట అంటే ఏమిటి? జవాబు: 10 రూపాయలు అనగా 10 గుణములు అని అర్థం. అందులో 1 దానము, 2 ధర్మము, 3 సత్యము, 4 దయ, 5 దాక్షిణ్యము, 6 శక్తి, 7 యుక్తి. యుక్తి అంటే సమయమునకు తగినట్లు మెలకువలతో కార్యమును నెరవేర్చుకొనుట వంటిది. 8 కాంతి, 9 శాంతి, 10 మోక్షము. ఈ 10 గుణములను కలిగి ఉండి జగన్నాథుని అంటే సాక్షాత్ శ్రీ వెంకయ్య స్వామి వారిని పూజ చేయుటకు రండి. సాటి ప్రాణులయందు ఈ గుణములను చూపి వాటిని ఆదరించి నన్ను పూజ చేయండి. ప్రశ్న: మంగళవారు ఎవరు? చాకలివారు ఎవరు? వారికి పడమట చేను ఇచ్చుట ఏమిటి? జవాబు: ఆత్మను దుష్ట సాంగత్యమునకు లోను కానీయక సర్వకాల సర్వావస్థలయందు మేలుకొలుపువారు మంగళవారు.
అంటే బోధకులు, బోధ గురువులు. దుష్ట సంపర్కము వలన ఏర్పడిన మురికిని అంటే అజ్ఞానమును పోగొట్టువారు చాకలివారు. ఇది జాతి పరంగా చెప్పుట కాదు. ప్రవక్తలు లేక పరివ్రాజకులు వీళ్ళని బోధ గురువులు అంటారు. ఈ బోధల వలన లేక ఈ మేల్కొలుపు వలన లేక ఈ సంస్కార పారిశుద్ధ్యము వలన ప్రాణికి పూర్తి శాంతి లేక మోక్షము సిద్ధింపకపోవచ్చును. అందుకు ప్రాణి సంస్కారమే కారణము. కావున వీరికి పడమట భాగమును ఇయ్యబడినది. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్యస్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్యస్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.